ఆయన ఇశ్రాయేలుకు చేసిన కార్యములైనను ఎరుగని ఒక తరము పుట్టగా. ప్రశ్న, ఇశ్రాయేలు దేవుణ్ణి ఎరుగని తరం ఎందుకు పుట్టిందండి? మిమ్మల్ని అడుగుతాను చెప్పండి. దేవుణ్ణి ఎరగని తరం ఎందుకు పుట్టింది? వాళ్ళ ఎరుగని తరం పుట్టడం ఏంటి అంటే, దేవుడంటే తెలియని పిల్లలు దేవుని పిల్లలకు పుట్టడం ఏంటి? ఏదో జరిగింది. ఏం జరిగిందంటే కొంచెం చూద్దాం. ఐగుప్తి అనే దేశం నుంచి కొత్త దేశానికి వచ్చారు వీళ్ళు. కొత్త దేశానికి వచ్చినప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయండి? కొత్తగా ఉన్నాయి. కొత్త పరిస్థితులు, కొత్త దేశము, చుట్టుపక్కల ప్రజలు క్రొత్తగా ఉన్నారు, ఎన్నో విషయాలు ఉన్నాయి. ఈ క్రొత్త దేశంలో వీళ్ళు ఏమవుతున్నారంటే తలమునకలు అవుతున్నారు. ఎవరు? ఇశ్రాయేలు. ఇలా తలమునకలు అవుతున్నప్పుడు ఈ లైఫ్ని సెట్ చేసుకునే ఈ బిజీ లైఫ్లో వీళ్ళు ఏం చెప్పడం మానేశారంటే చెప్పండి, యెహోవాను గురించి తమ పిల్లలకి చెప్పడం మానేశారు. మనం కూడా ఏం చేస్తున్నాం చెప్పండి? బిజీ అయిపోయాం. ఎక్కడ బిజీ అయిపోయాం చెప్పండి? ఈ లైఫ్లో చాలా బిజీ అయిపోయాం. ఉద్యోగాల్లో బిజీ అయిపోయాం, సంపాదనలో బిజీ అయిపోయాం, వండుకుని తినడంలో బిజీ అయిపోయాం, బట్టలు వేసుకోవడంలో బిజీ అయిపోయాం, కార్యక్రమాలు పెళ్ళిళ్ళకి వెళ్ళడంలో బిజీ అయిపోయాం. బిజీ బిజీ అయిపోయి ఒక గంట టైం కూడా దేవుని కోసం పిల్లలకు చెప్పాలన్న టైం కేటాయించలేనంత బిజీ అయిపోయాం. అంటే నెక్స్ట్ తరాన్ని మనం ఎలా తయారు చేస్తాం చెప్పనా? బైబిల్ ఉంటుంది, కానీ బైబిల్ దేవుని ఎరుగని తరాలు పుడతాయి. సండే స్కూల్కి పంపుతున్నామండి అన్నారట. సండే స్కూల్ ఎన్ని గంటలు కూర్చోబెడుతున్నారండి? లింగలింగమని ఒక గంట కూర్చోబెడతారు. ఆ గంట వాడు ఏం నేర్చుకుంటాడండి? ఇంటి దగ్గర టీవీ, ఫ్రెండ్స్, ఈదిలో ఫ్రెండ్స్, స్కూల్లో ఫ్రెండ్స్, చుట్టుపక్కల ఎన్నెన్నో మాటలు వింటారు. మనం వాళ్ళ ముందే రాజకీయ వార్తలు వింటాం. రాజకీయ వార్తలు అంత భాష అంత బాగుంటుందా? చక్కగా వాళ్ళ ముందు వింటాం. అప్పుడప్పుడు చెత్త వార్తలు వింటాం. ఇరుగింటి ఎల్లమ్మ, పొరుగింటి పుల్లమ్మ, వీళ్ళందరూ వచ్చి చిన్నపిల్లలు ఉన్నప్పుడే చెత్త అంతా మాట్లాడుతుంటారు, అవన్నీ వింటారు. ఏవో లౌకికమైన మాటలు, లౌకికమైన స్నేహాలు, లౌకికమైన విషయాలు, టీవీలు, friends, mobile circle, Jio speed, ఒక్కటా రెండా, ఇంత ప్రభావం వాడి మీద ఉన్నప్పుడు లోకం రకరకాలుగా ఎన్నో విషయాలు, వాడికి బయటికి వెళితే ఏ బట్టలు వేసుకోవాలి, ఇంట్లో ఉంటే ఏ బట్టలు వేసుకోవాలి, ఇలాంటివన్నీ చూస్తున్నాం. అవి ఇవి సిరీస్, రీల్స్, రకరకాలు చూస్తున్నాం. ఇంత చూసిన ఈ సర్కిల్లో ఒక్కటైనా వాడికి దేవుడి గురించి చెప్పేది ఒకటి ఉందా? టీవీ చెప్తుందా? వేసుకునే బట్టలు చెప్తున్నాయా? ఫ్రెండ్స్ చెప్తారా? ఏది చెప్పరు. ఒక గంట సండే స్కూల్ టీచర్ చెప్తుంది, సరిపోద్దా? ఆ గంట అయినాడు తినంగా విన్నాడో లేదో మనకు తెలుసా?
మరి వీడికి ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలి చెప్పండి? పేరెంట్స్ చెప్పాలి. పేరెంట్స్ చెబుతున్నారా? బిజీ అయిపోయారు, చెప్పరా, చాలా బిజీ వాళ్ళు. ఒకప్పుడు ఫేస్బుక్లో మీరు ఇమేజ్ చూసారు లేదు, ఒకప్పుడు మార్కులు తక్కువ వచ్చిన కానీ మార్కులు షీట్ చూసి ఫాదర్ అంటే తండ్రి కొడుకుని ఏం చేసాడంటే బెత్తం తీసుకుని పిరుదులు వాసిపోయే కొట్టాడు, ఎందుకు మార్కులు తక్కువ వచ్చారని. బయట ఆపోజిట్ ఇప్పుడు ఏంటో తెలుసా, మార్కులు తక్కువ వస్తే కుర్రగోడిని తీసుకెళ్ళి టీచర్ ముందు నిలబెట్టి టీచర్తో గొడవాడుతున్నాడు. ఎవరు చెప్పండి? తండ్రి. కుర్రోడు ఏం చేస్తున్నాడు తెలుసు ఇమేజ్లో? టీచర్ ఏం చెప్తున్నాడు, నిన్నే అంటున్నాడు మా నాన్న, నన్ను ఏమంటాను. ఏమైంది? ఏమైంది చెప్పండి? ట్రెండ్ మారింది. లోకం ఏమి నేర్పిస్తుంది తెలుసా? పిల్లల్ని ఏమనకూడదని ఒక సున్నితమైన ముసుగేసింది. బైబిల్ ఏమని తెలుసా? బెత్తమ్మ వాడకపోతే పిల్లలు చెడిపోతారు. లోకం ఏమని తెలుసా? పిల్లల్ని ఏమనకండి అంటారు. ఏమనకంటే మరి ఎవరిని అనాలి? గురువులను అనండి అంటున్నారు. నడుతున్నాను, గురువులను అంటాంలే, అనాల్సిన టైంలో అంటాం. పిల్లల్ని ఏమనకూడదా? అమెరికా, నీ మాట అంటున్నాను కావాలని, అమెరికా ఈ రోజుకి దరిద్రం అయిపోవడానికి కారణం ఏంటో తెలుసా? దరిద్ర చట్టాలు ఉన్నాయి. దరిద్ర చట్టాలు ఏంటి చెప్పండి? అక్కడ పిల్లల్ని ఏమనకూడదు, తల్లిదండ్రులు ఏమనకూడదు. ఏమనంటే వీడు ఫోన్ చేస్తాడు పోలీసులకి, మా నాన్న కొట్టాడండి స్కూల్కి వెళ్ళలేదని, రండి అనగానే జిబులేసి తీసిపోతారు వాళ్ళ నాన్న. ఈ చట్టాలన్నీ ఉన్నాయి. అంటే పిల్లల్ని ఏమనకూడదన్న ఈ జనరేషన్ నేర్పించారు కనుక అమెరికా ఎలా తయారైంది చెప్పండి? నాసిరకం జీవితం అయిపోయింది. ఇప్పుడు ఈ కల్చర్ మనకు కూడా వచ్చింది, ఏమనకూడదు. ఎందుకంటారు? బెత్తము వాడకపోతే కుమారుడు చనిపోవడం ఉందండి. నిజానికి బెత్తం వాడితే చనిపోవాలి, బెత్తం వాడితే చనిపోవాలి. కానీ బైబిల్ ఏమంటుంది తెలుసా? బెత్తం వాడకపోతే చచ్చిపోతాడు. బెత్తం వాడకపోతే ఎలా చనిపోతారు? ఎలా చనిపోవడం ఏంటి? విచ్చలవిడితనం పెరిగిపోద్ది, భయం ఉండదు, భక్తి ఉండదు, ఒక బాధ్యత ఉండదు. వీడు ఎక్కడికి పోయినా నన్ను ఎవరు ఏమనరులే అని ఈ చెత్తంతా నేర్చుకుంటే వాడి విచ్చలవిడితనం, వాడి రేసు బైకింగ్ కానీ, వాడి యాటిట్యూడ్ కానీ, వాడి అనతి కాలంలోనే వాడి ప్రమాదాలన్నీ ప్రాణాల మీద తెచ్చుకుంటాడు. నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, వీళ్ళు ఇలా పాడైపోవడానికి కారణం వీళ్ళ పేరెంట్స్ వాళ్ళకి చెప్పలేదు. ఎందుకంటే కొత్త దేశంలో బిజీ అయిపోయారు. కొత్త దేశం, కొత్త పరిస్థితులు, కొత్త ప్రజలు, కొత్త మాటలు, కొత్త వంటకాలు, కొత్త తిళ్ళు, అన్నీ కొత్త తిల్లు. కానీ ఉల్లిపాయ కూర తినేవారు అక్కడ ఐగుప్తులు ఉన్నప్పుడు కొత్త తిళ్ళు, ఇవన్నీ వండుకోవడంలో బిజీ అయిపోయారు. అసలు విషయాన్ని గాలికి వదిలేశారు. ఏ గాలికి? పూర్తిగా గాలికి వదిలే బయలువైపుకి తిరిగిపోయేంత పనులు చేసి యెహోవా నెరగనంత ప్రజలను తీసుకొచ్చారు. వాళ్ళు ఉన్నంతకాలం నడిచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయారు, ఏం చెప్పలేదు. దేశాన్ని చక్కబెట్టుకొని నీ సరిదిదిరా, నా సరిదిదిరా, ఆ గోత్రికులు మీరు అందరూ ఆ పక్కన ఉండరా, ఈ గోత్రికులు అందరూ మీరు ఈ పక్కన ఉండరా, మా భూభాగాలు ఇవరా, నీ భూభాగాలు ఇవి చెప్పుకోవడమే సరిపోయింది తప్ప యెహోవాను గూర్చి చెప్పలేదు. పూర్తిగా పాడైపోయారు. దేవుని గురించి చెప్పని ఏ పిల్లలైనా ఏ కుటుంబమైనా తర్వాత తరం ఎలా తయారవుతుందో తెలుసా? గ్రంథాలు కళ్ళ ఎదుటుంటాయి కానీ ఆ గ్రంథంలో ఉన్న దేవుడు ఎవరికి తెలియదు. ఇశ్రాయేలుకి తర్వాత తరానికి తెలియలేదు. ఇప్పుడు ఒక మాట గమనించండి, మన పిల్లలు పెద్దలతో మాట్లాడుతుంటారు. ఆ మాట్లాడేది కూడా వాక్యానుసారంగా ఉందా లేదని కనిపెట్టుకోవాల్సింది ఎవరండి?
మనం. వాడు టీవీ చూస్తున్నాడు, ఆ టీవీ చూసేది, ఆడు చూసే ఆ సిరీస్ అవి వాక్యానుసారమా వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నాయా అని కనిపెట్టుకోవాల్సింది ఎవరండి? తల్లిదండ్రులు. వాడు బయటికి పోతున్నాడు, ఫ్రెండ్స్ సర్కిల్ ఏంటి కనిపెట్టుకోవాల్సింది ఎవరండి? తల్లిదండ్రులు. వాడు మొబైల్ ఇస్తాం, ఏ యాప్స్ ఓపెన్ చేస్తున్నాడు, ఏ సైట్స్లోకి వెళ్తున్నాడు, ఎక్కువ ఏం చూస్తున్నాడు కనిపెట్టొద్దండి. ఇవన్నీ కనిపెడితే బాధపడతారు ఏం పిల్లలంటే, ఇప్పుడు బాధపడతారు కూడా తర్వాత చాలా బాధపడతావు. నేను సీరియస్గా చెప్తున్నాను. నేను బాధపడుతుంటే అనుమానిస్తున్నావు మమ్మీ అంటే, అవునరా నువ్వు వజ్రమని అనుమానిస్తున్నానని చెప్పు, ఏం పర్లేదు, అనుమానిస్తున్నాను రా, జనరేషన్ బాగాలేదురా, అనుమానిస్తున్నాను నాన్న, నా అబ్జర్వేషన్లో బెటరా, నువ్వు ఎక్కువ మాట్లాడితే తలకు సీసీ కెమెరా కట్టేస్తాను రా అని చెప్పు. చెప్పు, నువ్వు చెప్తావా? మళ్ళీ తిరిగేసి ఏమంటారు చెప్పినా, మా బంగారం అలాంటి పని చేయడు. అవునులే నీకు బంగారమే, బయట బూడిదాడు, మీ బంగారం ఏమి చేయలే, నేను సీరియస్గా చెప్తున్నాను. కనిపెట్టుకోవాలి, వీళ్ళు కనిపెట్టలేదు. అందుకే దేవుడు గ్యాప్ లేకుండా ఒక ఆజ్ఞ ఇచ్చాడండి. ఇది అలానే ఉంచండి, గ్యాప్ లేకుండా ఎంతగా పిల్లల్ని పట్టుకోమన్నాడు. ఒకసారి ద్వితీయోపదేశకాండం చూడండి, ఆరో అధ్యాయం. జాగ్రత్త, రేపొద్దున మీ అందరికి పిల్లలు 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 అవుతాయి, మీకు పిల్లలు పుడతారు. అప్పుడు ఈ అధ్యాయాలు జ్ఞాపకం పెట్టుకోండి. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం మొదటి వచనం చూడండి. ద్వితీయోపదేశ నీవును నీ కుమారులను, నీ కుమారులు కుమారులు అంటే నీవు నీ కుమారులు నీ కుమారులు అంటే మూడు జనరేషన్స్, అంటే నీవు నీ తర్వాత తరం, తర్వాత తరం అంటే మనవళ్ళ తరం వరకు నీ దేవుడైన యెహోవాకు భయపడి
కుమారులను కుమారుని కుమారులను నేను నీకు ఆజ్ఞాపించిన ఆయన
నేను నీకు ఆజ్ఞాపించే ఆయన కట్టడలన్నీ ఆజ్ఞలన్నీ నీ జీవిత దినములన్నింటిని గైకొనుచు నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు మీరు స్వాధీనపరచుటకు
ఆజ్ఞలన్నీ జీవిత దినములన్నిటిలో నీవు దీర్ఘాయుష్మంతుడు ఏరు దాటి వెళ్ళుచున్న దేశమందు
ఏరు దాటి ఎల్లుచున్న దేశమందు మీరు జరుపుకొనుటకు
నీవు బోధింపవలెనని నీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన
మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన ధర్మమంతయు అనగా
ధర్మమంతయు అనగా కట్టడలు విధులు ఇవే.
కట్టడలు విధులు ఇవే.
కాబట్టి ఇశ్రాయేలు నీ పితరుల దేవుడైన యెహోవా
కాబట్టి ఇశ్రాయేలు నీ పితరుల దేవుడైన యెహోవా
నీకు ప్రకారము పాలు తేనెలు ప్రవహించు దేశములో
పాలు తేనెలు ప్రవహించే దేశములో
మేలు కలిగి బహుగా అభివృద్ధి నందునట్లు
మేలు కలిగి బహురా అభివృద్ధి పొందినట్లు
నీవు వాటిని విని అనుసరించి నడుచుకొనవలెను. ఇశ్రాయేలు.
అని చెబుతూ చెబుతూ ఆరవచనంలో నేడు నీకు ఆజ్ఞాపించిన ఈ మాటలు నీ హృదయంలో ఉండవలను, నీవు నీ కుమారులకు వాటికి అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవ నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాట్లాడవలను. కనీసం మనం ఎంత అన్నామంటే ఒక గంట మన్నాం. దేవుడేమన్నాడండి? దేవుడు ఎన్ని జోన్లు చెప్తున్నాడు చూడండి, ఎన్ని చెప్తున్నాడండి? వారిని ఏం చేయాలట? నీ ఇంట ఉన్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు దేవుని మాటలు చెప్పు. నెక్స్ట్ నీ ఇంట్లో ఉన్నప్పుడు, ఇంట్లో కూర్చున్నప్పుడు వాళ్ళతో మాట్లాడు, త్రోవను వెళ్తున్నప్పుడు మాట్లాడు, నడుస్తున్నప్పుడు మాట్లాడు, పడుకున్నప్పుడు మాట్లాడు, లేచినప్పుడు మాట్లాడు. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎక్కువ గంటలు వాళ్ళతో ఏం మాట్లాడాలి? ఏం మాట్లాడాలి చెప్పు? దేవుని గురించి మాట్లాడాలి. దేవుని గురించి మాట్లాడకపోతే వీళ్ళు ఎలా తయారవుతారు? యెహోవాని ఎరగని చెప్పండి తరాలు పట్టుకొస్తారు. అందుకే చూడండి, చాలామంది క్రైస్తవ కుటుంబాల్లో పుడతారు, కానీ క్రైస్ట్ అంటే ఏంటో వాళ్ళకి సరిగా తెలియదు. ఎందుకు? వాళ్ళ పేరెంట్స్ కన్నారు తప్ప ఏం చెప్పరు చెప్పండి వాళ్ళకి? క్రైస్ట్ గురించి చెప్పరు. మరి ఏం చెప్తారు? ఆ సొక్కేసుకోరు ఈ ఫ్యాంట్ మీదకి అని చెప్తారు. చిరంజీలో ఉంటావు అని చెప్తారు. నిజమే, చిరంజీవి కాయంతాలు చిరంజీవి ఆడు వేసుకో, అది వేసుకోరా, ఇది చేయరా, ఇలాంటి ముచ్చట్లు చెప్తాం మనం. అలా ఉండాలి నాన్న, బయటకు వెళ్ళినప్పుడు ఈ బట్టలు వేసుకోవాలి నాన్న, అక్కడికి వెళ్ళినప్పుడు ఇది తినాలి నాన్న, అన్నీ చెప్తావు, అన్నీ మాట్లాడతావు, మాటలు చూస్తావు, అన్నీ చూస్తావు. ఒక గంట నీ బిజీ లైఫ్లో నీ పిల్లలకి కేటాయించకపోతే ఏమవుతావు? అక్కడ ఒక పదం ఉంది, ఈ మాట నేను అంటున్నాను, ఏమి ఇబ్బంది పడకండి. వాళ్ళ ఆయుష్కాలాన్ని తగ్గించిన వాళ్ళు మనం అయిపోతాం. దీర్ఘాయుష్మంతులు అవ్వాలంటే పిల్లల పిల్లలంటే నువ్వు మనవాళ్ళ వరకు బతకాలన్నా, నీ పిల్లలు మనమళ్ళ మనవాళ్ళ వరకు మనవరాల వరకు బతకాలి అంటే వాళ్ళ ఆయుష్ రేఖ బలముగా, ఆ రేఖ అంటున్నా ఏం ఇబ్బంది పడకండి, వాళ్ళ ఆయుష్కాలం బలముగా ఉండాలి అంటే మీరు ఎవరిలో ఉండాలి చెప్పండి? అది.